సిద్దిపేట చేపల మార్కెట్ కాడ స్థానికంగా ఉన్న ఎవరైతే ఏ- ఎవరైతే ఎస్ఐ డ్యూటీ చేస్తున్నాడో యూరియా కోసం వస్తే మా పైన చేయి చేసుకోవడం జరిగింది. ఈయననే ఈయననే ఆ స్థానికంగా ఉన్న ఆఫీసర్ గారు, ఈయననే మా పైన చేయి చేసుకోవడం జరిగింది. దాని దానికి ఉన్న వీడియో కూడా మీకు పంపిస్తా. ఆ, ఇట్లా వీళ్ళకి ఎట్లాంటి అధికారం ఉంది యూరియా కోసం వస్తే రైతుల మీద రైతుల మీద కొట్టే అధికారం మీకు ఎక్కడుంది?
సిద్దిపేట చేపల మార్కెట్ కాడ స్థానికంగా ఉన్న ఎవరైతే ఎవరైతే ఎస్ఐ డ్యూటీ చేస్తున్నాడో యూరియా కోసం వస్తే మా పైన చేయి చేసుకోవడం జరిగింది.
రైతుల మీద కొట్టే అధికారం ఇట్లాంటి ఇట్లాంటి దొంగ వ్యవస్థ, ఇట్లాంటి పోలీస్ వ్యవస్థ నశించాలి.
ఈయననే ఈయననే ఆ స్థానికంగా ఉన్న ఆఫీసర్ గారు, ఈయననే మా పైన చేయి చేసుకోవడం జరిగింది.
దీనిపైన వెంటనే యాక్షన్ తీసుకోవాలి సిపి మేడం గారు. ఇట్లాంటి వాళ్ళని వెంటనే సస్పెండ్ కూడా చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
దానికి ఉన్న వీడియో కూడా మీకు పంపిస్తా.
ఇంతమంది రైతుల ఆవేదన, ఎన్నో రోజుల నుంచి ఇరవై తారీఖు నుంచి మాకు కొట్టించారు.
ఇట్లా వీళ్ళకి ఎట్లాంటి అధికారం ఉంది యూరియా కోసం వస్తే రైతుల మీద రైతుల మీద కొట్టే నంబర్ కూడా ఉంది ఇక్కడ.
ఇగో మాకు ఇది నంబర్ కూడా ఉంది ఇక్కడ, రైతుల మీద కొట్టే అధికారం.
ఇక్కడ నంబర్ కూడా నంబర్ కూడా ఉంది. ఇగో ఇగో ఇరవై తారీఖు రోజు ఇచ్చింది.
ఇట్లాంటి ఇట్లాంటి దొంగ వ్యవస్థ, ఇట్లాంటి పోలీస్ వ్యవస్థ నశించాలి.
ఇగో ఇది రాసింది. వీళ్ళే రాసిర్రు అగ్రోసోళ్ళు, వీళ్ళే రాసి మాకు ఏవోసారి వచ్చి ఏ షాపులు ఏ షాప్ ఏ షాపులు ఇస్తే ఆ షాపులో తీసుకోమని చెప్పిండు.
దీనిపైన వెంటనే యాక్షన్ తీసుకోవాలి సిపి మేడం గారు. ఇట్లాంటి వాళ్ళని వెంటనే సస్పెండ్ కూడా చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంతమంది రైతుల ఆవేదన మాకు రాలేదని చెప్తే ఎస్ఐ నిన్న కూడా చేసుకోవడం జరిగింది.
ఎన్నో రోజుల నుంచి ఇరవై తారీఖు నుంచి నేను అడిగితే నంబర్ కూడా ఉంది ఇక్కడ. నేనే ఇగో ఇక్కడ నంబర్ కూడా నంబర్ కూడా ఉంది. ఇగో ఇగో ఇరవై తారీఖు రోజు ఇచ్చింది. ఇగో రాసింది.
సస్పెండ్ చేయాలి.
వీళ్ళే రాసిర్రు అగ్రోసోళ్ళు, వీళ్ళే రాసి మాకు ఏ వచ్చినా ఏ షాపులు ఇస్తే ఏ షాప్ ఏ షాప్ షాపులో తీసుకోమని
వీళ్ళే రాసిర్రు వీళ్ళే రాసి ఏ ఈ పోలీసు వాళ్ళకి ఎవరికి అర్థం కాదు. జీతాలు తీసుకుంటా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు పని చేసుకుంటా రాలేదని చెప్తూ నేను అడిగితే ఎస్ఐ ఎవరు ఉన్నారో వీళ్ళ పైన వెంటనే చర్య తీసుకోవాలి.
నిన్న కూడా చేసుకోవడం జరిగింది.
జరిగింది. వెంటనే డ్యూటీ నుంచి సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి వెంటనే ఇట్లా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంతమంది రైతులు ఆవేదన ఈ పోలీసు వాళ్ళకి ఎవరికి అర్థం కాదు. జీతాలు తీసుకుంటా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు పని చేసుకుంటా ఇష్టానుసారంగా చేస్తున్నారు. ఈ యొక్క ప్రభుత్వంలో వీళ్ళ వీళ్ళ పైన వెంటనే చర్య తీసుకోవాలి.